నమస్తే అండి, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో ప్రభాస్ గారి salaar movie ఉంది కదా, దానికి సంబంధించిన పబ్లిక్ రెస్పాన్స్ ఏంది అండ్ నా కమ్యూనిటీ ట్యాబ్లో ఓటింగ్స్ ఎంత చేసి వాళ్ళ ఒపీనియన్ ఏంది, బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ ఎంత వచ్చినాయి అనేసి అయితే అప్డేట్ చేస్తున్నా. బై చిన్న క్వశ్చన్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం అనమాట. సో బై ఫస్ట్ మీరు ఆన్ the screen మీద నేను చూసుకుంటే ఇదైతే ఎవర్ గ్రీన్ హైలైట్ అనుకోవచ్చు. ఎందుకంటే నా కమ్యూనిటీ ట్యాబ్లో మాత్రం థౌజండ్ ఓట్ వచ్చిన ఫస్ట్ మూవీ ఏమైనా ఉందంటే బై ఈ salaar movie అనమాట. ఇక్కడ హిట్ చూసుకుంటే ఎయిటీ ఎయిట్ పర్సెంట్ హిట్ అన్నారు, సెవెన్ పర్సెంట్ యావరేజ్ అన్నారు, ఫైవ్ పర్సెంట్ ఫ్లాప్ అన్నారు. ఫార్టీ టూ లైక్స్ వచ్చినాయి, ఒక కామెంట్ అయితే వచ్చిందనమాట భయ్. సో ఇక్కడ మీరు ఒకటి గమనిస్తే మాత్రము చాలా మటుకు పబ్లిక్ అయితే మంచి ఓటింగ్ అయితే చేసిర్రు అన్నమాట ప్రభాస్ మూవీకి. సో మంచి రెస్పాన్స్ వచ్చింది, మంచిగా సూపర్ డూపర్ రెస్పాన్స్ వచ్చింది అనుకోవచ్చు. ఎందుకంటే నార్మల్గా చూసుకుంటే నాకు ఓటింగ్స్ ఎలా ఉంటాయంటే టూ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ దాకా మ్యాక్స్ పోతాయి, కానీ ఇక్కడ అయితే డబల్ త్రిబుల్ అయింది అనుకోవచ్చు. థౌజండ్ ఓట్స్ అయితే బాగానే పార్టిసిపేట్ అయితే చేసారన్నమాట. అండ్ దాని తర్వాత బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ ఎంత వచ్చినాయి అన్న అనేసి కూడా మీరు అనొచ్చు. ఎస్, బాక్స్ ఆఫీస్ కలెక్షన్ చూసుకుంటే మాత్రము మంచి పికప్ అయితే ఉందన్నమాట సలార్ మూవీకి. ఇక్కడ బాక్స్ ఆఫీస్ కలెక్షన్ చూసుకుంటే మాత్రం దగ్గర దగ్గర మూడు కో మూడు వందల కోట్లు అనమాట. యాక్యురేట్గా చెప్పాలంటే twenty nine two ninety five point seven crores world wide collection చూపించాము. So two hundred ninety five point seven crores world wide collections అయితే బాగా కొట్టింది బై. సో అప్డేట్ చేస్తూ ఉంటాడు ప్రభాస్ సంబంధించిన salaar movie ఎంత బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ ఉన్నాయనేసి అవి. సో రెగ్యులర్గా నా మూవీస్ కానీ ఏమైనా ఉంటే ఇట్లా అప్డేట్ చేస్తాను, దానికోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో ఇక్కడ దాకా యువత ఈశ్వర వాళ్ళందరూ నెక్స్ట్ వేళ కలుసుకుందాం.